Hi friends, good morning అందరికీ. ఈరోజు నేను ఊళ్ళో టిఫిన్ చేయడానికి వచ్చాను. అది ఏ కోట దగ్గరకో తెలుసా? చూపిస్తాగండి. ఇతనే మన పెద్దన్న, టేస్ట్గా చేస్తాడు అన్నీ. టిఫిన్ హోటల్ ఇది. ఈ షాప్ ఎక్కడ ఉంటుందో మీ అందరికీ తెలుసు, మన వీరాపాలెం ప్రజలకి. స్కూల్ దగ్గర ఇది ఇదే షాపు. ఇదిగో దోశలు అయితే పోస్తున్నాడు.
మామూలు కాదు, బోరింగ్ కాదు, అవి
టిఫిన్ బాగా చేస్తున్నారు.
పోసావు.
ఏం పెద్దన్నా, ఏం సంగతులు, బాగున్నావా? హాయ్ చెప్పు, వీడియోలో వీడియో తెస్తున్నా, హాయ్ చెప్పు.
ఏం చెప్పమంట? హాయా, హాయ్ హాయ్.
ఈ వీడియో అన్ని చోట్లకి వెళ్ళింది, అన్ని ఊర్లకి.
పోనీ.
మరి ఏం చెప్తావు వీళ్ళందరికీ?
ఉల్లిగడ్డ కారం వేస్తున్నాము దోశ.
ఉల్లిగడ్డ కారం వేస్తుండు, చాలా బాగుంటుంది దోశలు అయితే.
అది
వీరాపాలెంలో పెద్దన్న హోటల్ అంటే చాలా ఫేమస్, మీ అందరూ తెలిసే ఉంటుంది.
బడికి ఎదురు
బడికి ఎదురు, స్కూల్కి ఎదురు ఉంటుంది. ఇతని పేరు అయితే ప్రభాకర్ బావ. నమస్తే బావ. ఇతను పోలన్న పంతులు.
పాలన పంటలు.
శాంతంగా అయితే తింటున్నారు. బాగుంటాయి టేస్ట్. ఇడ్లీ ఉంటాయి, దోశలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఇచ్చి అని ఇలాంటి బండి కొనుక్కోండి, తాళం లేకపోయినా పోవచ్చు.
వీరాపాలెం ఇప్పుడు వస్తే అక్కడ టిఫిన్ చేయండి, బాగుంటుంది.
తోటి బ్యాటరీ బ్యాటరీ పద్నాలుగు వందలు అన్నారు బ్యాటరీ అయిపోయిందంట.
మన పేరు చెప్పండి, డిస్కౌంట్ ఇస్తాడు. మరి బాయ్, ఇదే వీడియో.